అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part three fifty seven. మనల్ని ప్రగతి పదంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు థౌజండ్ సిక్స్టీ ఫైవ్. కడుపు నిండగానే కక్కివేసిన కూడు మల్లెత్తి తినువాడు మౌనయోగి చెయ్యనావల పోతే చిత్తదృఢమెటులౌను విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: కడుపు నిండగానే మిగిలినది బయటకు వచ్చినను మౌనంగా ఉండువాడే, మనసును చిక్కబట్టినవాడే గొప్ప మేధావి. వేమన పద్యాలు థౌజండ్ సిక్స్టీ సిక్స్. కడుపు నిండా దవుడు గంపలో పెట్టిన జన్ను ముట్టనీక తన్ను బర్రె వారకాంతలెట్లు వలతురో యూరక విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: తిండికి సరిపడునట్లు గంపనిండా తవుడు పెట్టి పాలు పితుకుదామని కూర్చుంటే గేదె ఒక తన్ను తన్నుతుంది. మరి వేశ్యలు ఊరకయే ప్రేమించరు గదా, ఎంత ఇచ్చినా ఇంకా కావాలని ఆశింతురు. వేమన పద్యాలు థౌజండ్ సిక్స్టీ సెవెన్. కడుపు నిండా సుధను గ్రమముతో ద్రావిన పాలమీద నేల బారు మనసు తత్వమెరుగ వెనుక దత్వంబు లేటికో విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: తనివి తీరా కడుపు నిండుగా అమృతము త్రాగిన వెంటనే పాల మీదకు మనసు పోదు. అట్లే నిజతత్వం తెలుసుకొన్నచో తత్వబోధలు అనవసరమగుచున్నవి. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.